హలో అండి, welcome to our channel. ఇవాళ నేను లంచ్లోకి మటన్ కర్రీ అయితే చేశానండి. చాలా ఈజీగా చేసేసాను, ఎంతో రుచిగా ఉంది. ఒకసారి మీరు కూడా చేసేయండి. మేమైతే హాఫ్ కిలో మటన్ తీసుకున్నాము. హాఫ్ కిలో మటన్ తీసుకొని పసుపు వేసి బాగా శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకునేసానండి. వీటిని బొక్కల గిన్నెలోకి వేసుకున్నాను, వాటర్ అంతా ఉడికిపోతాయి అని చెప్పి వీటిని పక్కన పెట్టేద్దాం ఒక 5 నిమిషాల పాటు. మిగతా వాటర్ ఏమైనా ఉంటే వచ్చేస్తాయి బయటికి. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుందాం. వీటిని పచ్చి కొబ్బరి అయితే తీసుకున్నాను మసాలా కోసము. మిక్సర్ జార్ తీసుకొని ఒక కప్పు పచ్చి కొబ్బరి అయితే వేసుకుందాము. చిన్న చిన్నగా కట్ చేసుకొని పచ్చి కొబ్బరిని పౌడర్ లాగా చేసుకొని అందులో కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలండి. ఈ పచ్చి కొబ్బరి వేస్తేనే మటన్కి టేస్ట్ అనేది బాగా కనిపిస్తుంది. సో దీన్ని పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్ బాగా వేడవుతున్నప్పుడు తగినంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం ఎక్కువనే వేసుకోండి, బాగుంటుంది. ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ బాగా కాగనివ్వాలండి. ఆయిల్ బాగా కాగుతున్నప్పుడు ఇందులో మనము 2 లవంగాలు అలాగే కొంచెం చెక్క కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా వేగనివ్వాలి. 2-3 సెకండ్ల పాటు వేగుతున్నప్పుడు ఇందులో మనము కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఒక కప్పు కొంచెం పొడవుగానే కట్ చేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో మనము కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసుకుందాము. కరివేపాకు కూడా వేసుకున్న తర్వాత మరొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఆ క్లిప్ మిస్ అయిపోయింది. వీటన్నిటిని వేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము శుభ్రంగా కడిగి పెట్టుకున్నటువంటి అరకిలో మటన్ కూడా వేసుకుందాము. మటన్ కూడా వేసేసుకోవాలండి. మటన్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి, ఎందుకంటే అంచులకి అంటుకోకుండా ఉంటుంది. ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో ఒకటి పచ్చిమిరపకాయను తుంచి వేసుకోవాలి, ముక్కలుగా వేసుకోవాలి. అది మీ ఆప్షనల్ అండి, పూర్తిగా మీ ఇష్టం అది. వేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా పసుపు అలాగే రుచికి తగినంత ఉప్పును కూడా యాడ్ చేసుకుని మరొకసారి బాగా మిక్స్ చేసుకుందాము. ఉప్పు పసుపు వేసి వేయించుకుంటే పచ్చివాసన అనేది తొందరగా వెళ్ళిపోతుంది. సో ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకుందాము. కలుపుకున్న తర్వాత ఇందులో ఒక కప్పు టొమాటో ముక్కలు కూడా వేసుకోవాలి. సన్నగా తరుగుకున్నట్టు వేసుకుందాము. టొమాటో ముక్కలు కూడా వేసుకొని మరొకసారి బాగా మిక్స్ చేసుకుందాము. ఇందులోంచి వాటర్ అంతా రిలీజ్ అయిపోయి మళ్ళీ వాటర్ అంతా అయిపోయే వరకు వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత ఇప్పుడు మనము 2 స్పూన్ల ధనియాల పొడి అలాగే 1 స్పూను కారం పొడి కూడా యాడ్ చేసుకుని మరొకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇందులో మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నటువంటి పేస్ట్ కూడా అంతా యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది.
పచ్చి కొబ్బరి పేస్ట్ అంతా వేసుకొని ఒక 2 నిమిషాల పాటు మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేగనిద్దాము.
పచ్చివాసన అంతా పోయేంత వరకు వేగనివ్వాలండి. ఇందులో కొద్దిగా పుదీనా కూడా వేసుకోవాలి. పుదీనా కూడా వేసుకున్న తర్వాత మరొకసారి బాగా మిక్స్ చేసుకుందాము. మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు మీకు తగినన్ని వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ అంతటిని ముందుగా మనము పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా కొబ్బరి పేస్ట్, ఆ వాటర్ అంతా వేసుకోవచ్చు. నేనైతే అవే వేసుకున్నాను. వాటర్ని వేసుకున్న తర్వాత ఒకసారి ఉప్పు అవన్నీ చెక్ చేసుకొని ఇందులో ఒక స్పూను మటన్ మసాలా కూడా యాడ్ చేసుకొని మరొకసారి బాగా మిక్స్ చేసుకొని కుక్కర్ మూత పెట్టి ఒక 7 నుంచి 8 విజిల్స్ రానివ్వాలండి. 8 విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ మూత ఓపెన్ చేసుకోవాలి. కుక్కర్ మూత ఓపెన్ చేసి చూస్తే బాగా పీస్ సాఫ్ట్గా ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు అంతా చల్లారిన తర్వాత కుక్కర్ మూత ఓపెన్ చేసి చూద్దాము. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర కట్ చేసుకొని వేసుకోవాలి. కట్ చేసి వేసుకున్న తర్వాత మరొకసారి బాగా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఈజీగానే చేసుకోవచ్చు మటన్ కర్రీని. మీరు కూడా ఒకసారి ఇలా పచ్చి కొబ్బరి వేసి ట్రై చేసేసేయండి, చాలా టేస్టీగా ఉంటుంది.